తర్వాత మళ్ళీ మేమే కట్టాం. అంటే మీ పదేళ్ళు ఉచితంగా కరెంట్ అని చెప్పిన దాన్ని కూడా మేమే బిల్లులు కడతా ఉన్నాం. అంటే మేము ఇచ్చినట్టే అది కూడా. ఇవాళ కూడా మేము ప్రతి నెల వాళ్ళ డబ్బులు కడతా ఉన్నాం, ఎక్కడ పెండింగ్ పెట్ట ఉంచట్లేదు. అంతేకాదు అధ్యక్ష, రైతులతో పాటు ఉచితంగా రెండు వందల యూనిట్లు ఇస్తామని చెప్పి వాళ్ళకు కూడా ప్రతి నెల ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం అధ్యక్ష.
హరీష్ రావు గారు, క్వశ్చన్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉంటుందా? మీరు సీనియర్ సభ్యులు, ఉండది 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 మాట్లాడనివ్వండి.
అదొక్కటే కాదు, నెల ఇండస్ట్రీకి ఒక మూడు వేల కోట్లు బకాయిలు పెట్టుకున్నారు.
క్వశ్చన్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉంటుందా? సీనియర్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండది, మాట్లాడనివ్వండి.
ఆయన బకాయిలు అన్నారు కదా, నేను చెప్తా ఉన్నాను మీరు. అదొక్కటే ఇండస్ట్రీకి ఒక బకాయిలు పెట్టుకున్నారు అధ్యక్ష.
క్వశ్చన్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉంటుందా?
ఇండస్ట్రీకి చివరికి విద్యార్థులు తినేటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఉన్న హాస్టల్ బిల్స్ కూడా పెట్టారు అధ్యక్ష.
సీనియర్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండది, మాట్లాడనివ్వండి.
ఇండస్ట్రీకి హాస్టల్ బిల్స్ కూడా అధ్యక్ష. విద్యార్థులు తినేటువంటి రెసిడెన్షియల్ కూడా బకాయిలు పెట్టారు, డబ్బులు ఇవ్వలేదు.
ఉండది,
డబ్బులు పెంచారు, భారమైంది ఎలా అది కాదు అధ్యక్ష. పదేళ్ళు పదేళ్ళు రాష్ట్రంలో అన్ని రకాల ధరలు పెరిగినప్పుడు కూడా, అన్ని రకాల ధరలు పెరిగినప్పుడు పదేళ్ళు రాష్ట్రంలో అన్ని రకాల ధరలు పెరిగినప్పుడు
పదేళ్ళు ప్రతి సంవత్సరం కట్టి ఆ ఎస్టిమేషన్ రేట్లు ఇచ్చారు అధ్యక్ష. కానీ మధ్యాహ్నం పూట పేదవాళ్ళు తినడానికి వచ్చేదానికి లక్ష సంవత్సరం పదేళ్ళు ఎస్టిమేషన్ రేట్లు ఇచ్చారు అధ్యక్ష. కానీ మధ్యాహ్నం పూట పేదవాళ్ళు వదిలేసి పదేళ్ళు
పోతే మీరు ఇచ్చినటువంటి ధరలకి సరైన సరుకులు రాక వదిలేసి ఆ డబ్బులు సరిపోక ఆ కాంట్రాక్ట్ ఏదో కట్టాలి కాబట్టి సరుకులు రాక డబ్బులు సరిపోక కూరగాయలు లేక వదిలేసి కూరగాయలు పనికిరాని కోడిగుడ్లలో ఆ దెబ్బకి వాళ్ళ పాప అనారోగ్యానికి గురయ్యే పేద విద్యార్థులు ఏం ఆలోచన చేస్తే మేము ఆలోచన చేసాం ఎందుకు ఈ సమస్య పేదవాళ్ళంటే డబ్బులు సరిపోక కూరగాయలు అయ్యి మేము ఆలోచన చేసాం. రేటు నలభై శాతం ఒకటేసారి నలభై శాతం పెంచడం, రేటు రెండు వందల శాతం హాస్పిటల్ ఛార్జ్ ఒకటేసారి నలభై శాతం మీరు వదిలిపెట్టిపోయిన బకాయిలన్నింటినీ కూడా అలా పైసతో సహా లెక్కగట్టి ఆ బిల్స్ అన్ని క్లియర్ చేసి పెంచిన బిల్స్ బకాయిలన్నింటినీ కూడా ఇది అధ్యక్ష మాకున్న నిబద్ధత. పెండింగ్ బిల్లులట వాళ్ళకి చెప్తా ఉన్నారు. నలభై వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు పెట్టిపోయి మళ్ళీ వచ్చి తగుదమ్మన్నారు. సరే, అది హరీష్ రావు గారు మాట్లాడుతుంటే I can understand. మళ్ళీ ఎప్పుడు నిజం చెప్పే అలవాటు లేదు. వారు ఎప్పుడు అవాస్తవాలుగా సత్యదూరంగా మాట్లాడతారు. ప్రజలు రాజకీయం కోసం మాట్లాడతారు కాబట్టి వారు ఎప్పుడు అవాస్తవాలుగా సత్యదూరంగా ప్రజలు రాజకీయం కోసం మాట్లాడతారు. ప్రశాంత్ రెడ్డి గారు వారు మాట్లాడరు, వారు కూడా మాట్లాడతారు. వారు వెనక్కి కూర్చొని మీరు కూడా ఎందుకు రాజకీయం కోసం ప్రశాంత్ రెడ్డి గారు వారు వాస్తవాలు మాట్లాడుకోవాలి.
ప్రజలకు వాస్తవాలు తెలియాలి. వారు అడిగారు, రైట్, ఏడు లక్షల పదకొండు వేలు మేము అప్పు చేయలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, దానిపై మళ్ళీ మేము వాస్తవాలు చెప్పాలంటే ఎస్, ఆ రోజు మేము వైట్ పేపర్ ఏడు లక్షలు చూపించాం, అయినా మీకు ఇంకా సరిపోలేదు, మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. రూపాయి రూపాయి అయినా మీకు ఇంకా సరిపోలేదు, మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం. మళ్ళీ వేరే మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష. అడిగారు, చాలా సంతోషం.
The yippee fiery hot and spicy kimchi. Is the hippie on high key. It's the yippee fiery hot and spicy kimchi. The yippee fiery hot and fire like you know you like it. Let us show you what spicy really like. It's the yippee fiery hot and spicy kimchi. The yippee fiery like you know you like it. Sensational flavor. It's full of surprises. It's the yippee fiery hot and spicy kimchi. Is the hippie on high key. It's the yippee fiery hot and spicy kimchi. It's the yippee fiery hot and fire like you know you like it. It's the hippie.
కోట్లు అప్పు చేశారు, లక్ష కోట్లు అప్పు వారు కూడా లక్ష కోట్లు చేయలేదు. గౌరవంతో అడిగారు కాబట్టి అన్ని చెప్తాను. వారు కూడా లక్ష కోట్లు చేయలేదు, లక్ష కోట్లు చేయలేదు. మళ్ళీ ఒకసారి చెప్తాను, అడిగారు కాబట్టి అన్ని చెప్తాను. యాభై రెండు వేల కోట్లు మాత్రమే చేయలేదు, చేయలేదు. దాంట్లో అరవై ఆరు వేల కోట్లు మీరు చేసిన అప్పు వడ్డీ కట్టడానికే తీర్చాము అధ్యక్ష. దాంట్లో అరవై ఆరు వేల కోట్లు మీరు చేసిన అప్పు వడ్డీ చేసిన అప్పుకి తీర్చాము అమౌంట్. వారు చేసిన అరవై ఆరు వేల కోట్లు మీరు చేసిన అప్పు వడ్డీ చేసిన అప్పుకి తీర్చాము అమౌంట్. వారు చేసిన అరవై ఆరు వేల కోట్లు
ఆయన వడ్డీ
వారు కూడా
సంవత్సరం మొత్తానికి అప్పులు, ప్రిన్సిపల్ అమౌంట్, ఇంట్రెస్ట్ అన్ని కలిసి సంవత్సరం మొత్తానికి ఆరు వేల నాలుగు వందలు చేయలేదు. అటువంటి సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందలు కట్టేదాన్ని అరవై ఆరు వేల కోట్లు బ్యాంకు కట్టాల్సిన పరిస్థితి. అరవై ఆరు వేల మళ్ళీ అరవై ఆరు వేల వడ్డీ కట్టడానికి అరవై ఆరు వేల మళ్ళీ అరవై ఆరు వేల వడ్డీ చేసే అప్పుకి అమౌంట్ నలభై వేల కోట్ల రూపాయలు, నలభై వేల కోట్ల
వేల కోట్ల
ప్రయత్నం చేస్తూ ఉన్నారు, పదే పదే కోసం చెప్తా ఉన్నారు అనుకోవచ్చు. మరి ఆయన వారి వెనక ఉన్నటువంటి అంతకుముందు మంత్రిగా, లెజిస్లేటివ్ అఫైర్స్ మంత్రిగా చేశారు. వారైతే సత్యదూరమైన మాటలు మాట్లాడరని నేను అనుకున్నాను.
కళ్ళాల్లో కొనుగోలు చేసి మిల్లుకు పోతే డబ్బులు రాక నెలల తరబడి తిరిగేటువంటి రోజులు మేము చూసాం.
కానీ వారు కూడా అట్లాగే చెప్తా ఉన్నారు అధ్యక్ష, చాలా పెండింగ్లు ఉన్నాయి, మీరు చేతి లక్ష కోట్లు అప్పులు చేశారు, మీరు లక్ష కోట్లు అప్పు చేసి బిల్లులు క్లియర్ చేయట్లేదు అంటున్నారు.
ఇవాళ కొనుగోలు చేయటం ఒకటే కాదు అధ్యక్ష, వాళ్ళ డబ్బులు ఇటే కాదు, చివరికి సన్నాలకి సన్నాలు.
లక్ష కోట్లు మేము చేయలేను, చెప్పేది వినండి, మీ మీ మీద గౌరవంతోనే చెప్తా ఉన్నాను. మీరు అడిగారు కాబట్టి అన్నీ చెప్తాను, లేకపోతే చెప్పేవాడిని కూడా కాదు. మీ నేను లక్ష కోట్లు మేము చేయలేదు అధ్యక్ష. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను క్లియర్గా, యాభై రెండు వేల కోట్లు మాత్రమే ఈ ప్రభుత్వం అప్పు చేసింది. దాంట్లో అరవై ఆరు వేల కోట్లు వీరు చేసిన అప్పు వడ్డీ కట్టడానికే తీర్చాము అధ్యక్ష. వీరు చేసిన అప్పుకి ప్రిన్సిపల్ అమౌంట్, వారు చేసిన చేసుకొచ్చిన అప్పు ప్రిన్సిపల్ అమౌంట్కి ఆ వడ్డీకి కలిపి అరవై ఆరు వేల కోట్లు మేము ఈ పది పదకొండు నెలల్లో కట్టాము అధ్యక్ష. ఒకసారి ఆలోచన చేయండి, ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు సంవత్సరం మొత్తానికి అప్పులు, ప్రిన్సిపల్ అమౌంట్, లేకపోతే ఇంట్రెస్ట్ అన్నీ కలిపి సంవత్సరం మొత్తానికి ఆరు వేల నాలుగు వందల కోట్లు ఎంత ఉండే కట్టడానికి. అటువంటిది ఈ పదకొండు నెలల్లో ఈ ఒక్ ఈ పదేళ్ళు వీళ్ళ పరిపాలన వలన సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల కోట్లు కట్టేదాన్ని మేము అరవై ఆరు వేల కోట్లు బ్యాంకులు కట్టాల్సిన పరిస్థితి దుస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఇప్పుడు నీ సూత్రాలు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. ఏం చేయాలా ఇంకా ఇన్ని సత్యదూరమైన మాటలు మాట్లాడితే ఎట్లా? ఇంకో మాట చెప్తా ఉన్నారు వారు అధ్యక్ష, చాలా బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఎస్, బిల్లులు ఎవరు పెండింగ్ పెట్టిపోయారు అధ్యక్ష? ఒకటా రెండా? ఒకటా రెండా అధ్యక్ష? నలభై వేల కోట్ల రూపాయలు, నలభై వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోతే మేము మీరు తెచ్చిన అప్పులకి వడ్డీ అసలు అరవై ఆరు వేల కోట్లు ఆ అప్పుకి డబ్బులు కడుతూ మీరు ఈ పెట్టిపోయిన నలభై వేల కోట్ల బిల్లులు పెండింగ్ కూడా డబ్బులు కట్టుకుంటూ వస్తూ ఉన్నాం. అర్థమైంది? ఆ అప్పు వడ్డీ అరవై ఆరు వేల కోట్లు ఆడగట్టాము. ఇక్కడ
అధ్యక్ష అధ్యక్ష ఈ అరవై ఆరు వేల కోట్ల ఆడ బ్యాంక్ కడుతూనే వీళ్ళు పెండింగ్ పెట్టిన నలభై వేల కోట్ల బకాయిలు పెండింగ్ బిల్స్ ఉన్నాయి, వాటికి ఇప్పటికీ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఆ బిల్లులు కూడా తీర్చుకుంటూ వస్తున్నాం ఒకదాని తర్వాత ఒకటి. నలభై వేల కోట్ల నుంచి ఇరవై ఎనిమిది వేల కోట్లు తీసుకొచ్చాం దాన్ని. మీరు పదేళ్ళు మురగబెట్టిపోతే పదకొండు నెలల్లో మేమంత క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇది ఎవరైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచన చేసేవాళ్ళు ఎవడైనా ఆలోచన చేస్తారు అధ్యక్ష. అధ్యక్ష అట్లాగే అధ్యక్ష అధ్యక్ష ఈ ఎఫ్ఆర్బిఎం వాటి గురించి అధ్యక్ష, సివిల్ సప్లైస్ కూడా సివిల్ సప్లైస్ కూడా అధ్యక్ష చివరికి ప్రతి గింజ మేము డబ్బులు పెట్టుకుంటున్నాం అని చెప్పుకుంటూ వచ్చారు వీళ్ళు. లేదా అధ్యక్ష సివిల్ సప్లైస్ బకాయిలు కూడా పద్దెనిమిది వేల కోట్లు బకాయిలు పెట్టిపోయారు వీళ్ళు. పాపం మా మంత్రి గారు Uttam Kumar Reddy గారు వచ్చిన దగ్గర నుంచి ఆ సివిల్ సప్లైస్లో బకాయిలు ఎట్లా తీర్చాలా, అక్కడ వీళ్ళు కనీసం బ్యాంక్ గ్యారంటీ కూడా లేకుండా తీసుకోకుండా కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజల సంబంధించిన ప్యాడీని ఆడ ఆ మిల్లర్ల దగ్గర పెట్టిపోతే ఆడ పడితే ఆడ పెట్టిపోయారు అధ్యక్ష.
One minute one minute
దాన్ని క్లియర్ చేయలేదు, అమ్మలేదు, లేకపోతే ఎఫ్సీఐకి లేదు, లేకపోతే ఆ డబ్బులు మళ్ళీ సివిల్ సప్లైస్ ద్వారా రియలైజ్ చేసి ఇవ్వలేదు. పాపం మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి రోజువారీ దాని మీద కంటిన్యూస్గా రివ్యూ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పటికీ దాంట్లో రియలైజేషను ఆ బకాయిలు అక్కడి నుంచి ఇక్కడ నుంచి రావాల్సిన పదకొండు వేలు తీసుకొచ్చారు. అక్కడ మీరు వదిలేసిపోయినటువంటి ఆ ప్యాడీని వారు ఆక్షన్ చేసి రాష్ట్రానికి ఆదాయం తీసుకొస్తా ఉన్నారు. ఆ సివిల్ సప్లైస్ కూడా గాలికి వదిలేసిపోతే మీ వారిని దాన్ని ప్రక్షాళన చేసి స్ట్రీమ్ లైన్ చేసి ఇవాళ ఈ రాష్ట్రంలో పండిన ప్రతి గింజని కొనటమే కాదు అధ్యక్ష, కొన్నదానికి మూడు రోజుల్లోనే డబ్బులు ఇస్తా ఉన్నారు వారు. ఎవడైనా ఇచ్చారా మీరు మీ జీవితంలో పదేళ్లలో? ఏమనండి కొనుగోలు చేస్తే అధ్యక్ష, కొనుగోలు వాళ్ళు చెప్పిన లెక్కలు అదే కార్పొరేషన్స్ గురించి కూడా చెప్పారు వాళ్ళు.
one minute.
అందుకే అన్న అధ్యక్ష కార్పొరేషన్ ఎప్పుడైనా వాళ్ళ జీవితంలో మూడు రోజుల్లో డబ్బులు ఇచ్చారు అధ్యక్ష? అరే పాపం వాళ్ళు కళ్ళాల్లో కొనుగోలు చేసి మిల్లు పోతే డబ్బులు రాక నెలల తరబడి తిరిగేటువంటి రోజులు మేము చూసాం. ఇవాళ కొనుగోలు చేయటం ఒకటే కాదు అధ్యక్ష, వాళ్ళ డబ్బులు ఇవ్వటమే కాదు, చివరికి సన్నాలకి సన్నాల క్వింటాకి ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఆ ఐదు వందలు కూడా మూడు రోజుల్లో ఇస్తా ఉన్నారు. నాకు నిన్న అధ్యక్ష మా ఊరు నుంచి చిట్టిబాబు అని ఒక రైతు నాకు మెసేజ్ పెట్టాడు అధ్యక్ష, సార్ ఈ సివిల్ సప్లై శాఖ ద్వారా సన్నాలు అమ్ముకుంటే నాకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అదనంగా నాకు అకౌంట్ వచ్చిందని వారు మెసేజ్ పెట్టారు అధ్యక్ష. నిజంగా ఇటువంటి రైతులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా ఉంటే సివిల్ సప్లై శాఖ ద్వారా ఆనందపడతా ఉన్నారు. మీరేమో సివిల్ సప్లైస్ ద్వారా అప్పులు చేసుకొచ్చి బకాయిలు పెట్టి వాడి డబ్బులు ఇవ్వకుండా ఈరిలు డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం మీద పెండింగ్ పెట్టి పోతుంది అధ్యక్ష. ఇంకోటి
పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎందుకు? నా అనుమతితోనే డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నాడు.
ఇంకో అధ్యక్ష, హాస్టల్స్
నా అనుమతితోనే డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నాడు.
అధ్యక్ష
పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎక్కడ? ఎందుకు పాయింట్ పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎందుకు?
అధ్యక్ష
నా అనుమతితోనే మాట్లాడుతున్నాడు. మాట్లాడనివ్వండి, మాట్లాడనివ్వండి, మీకు అవకాశం ఇస్తా, మాట్లాడనివ్వండి.
అధ్యక్ష ఎనర్జీ శాఖ ఉచితంగా ఇచ్చేటువంటి ఎనర్జీ శాఖ అధ్యక్ష మాట్లాడితే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో రైతులందరికీ ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతో రెండు వేల నాలుగులో మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగాలనే ఉచిత కరెంట్ ఇచ్చి పేటెంట్తో వాళ్ళంతా మేము ఎప్పటికప్పుడు డబ్బులు కట్టుకుంటూ ఆ ప్రభుత్వాలు వస్తే వీళ్ళేం చేశారు అధ్యక్ష? వీళ్ళేం చేశారు? ఉచిత కరెంటు మేమిస్తున్నామని వీళ్ళేదో డాంబికాలు పోయి ఏమైనా డబ్బులు కట్టారా డిస్కమ్ల కంటే? డబ్బులు కట్టలేదు అధ్యక్ష. వాళ్ళకు పద్దెనిమిది వేల కోట్లు బకాయిలు పెట్టిపోయారు. అసలు అధ్యక్ష వినండి, మేం చేస్తున్నాం ఈరోజు ప్రతి నెల టంచన్గా ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు డిస్కమ్లకి ఎనర్జీ శాఖ సంబంధించి రైతులకి ఇచ్చే సబ్సిడీ డబ్బులు మేం కట్టాం. అంతేకాదు ఉచితంగా ఉచితంగా మేము ఇచ్చాము, రైతులు పంట పండి ఉచితంగా యాడిచ్చారు మీరు? ఇచ్చారా? ఇవ్వటం అంటే మీరు డబ్బులు కడితే కదా ప్రభుత్వం నుంచి, ఇవ్వలేదు కదా ఉచితంగా. ఆ పెండింగ్ పెట్టి మా మీద పెట్టిపోయారు, వచ్చిన తర్వాత మళ్ళీ మేమే కట్టాం. అంటే మీ పదేళ్ళు ఉచితంగా కరెంట్ అని చెప్పిన దాన్ని కూడా మేమే బిల్లులు కడతా ఉన్నాం. అంటే మేము ఇచ్చినట్టే అది కూడా. ఇవాళ కూడా మేము ప్రతి నెల వాళ్ళ డబ్బులు కడతా ఉన్నాం, ఎక్కడ పెండింగ్ పెట్ట ఉంచట్లేదు. అంతేకాదు అధ్యక్ష, రైతులతో పాటు ఉచితంగా రెండు వందల యూనిట్లు ఇస్తామని చెప్పి వాళ్ళకు కూడా ప్రతి నెల ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం అధ్యక్ష.
హరీష్ రావు గారు, క్వశ్చన్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉంటుందా? మీరు సీనియర్ సభ్యులు, ఉండది ఉండది ఉండది, మాట్లాడనివ్వండి.
అదొక్కటే కాదు, ఇండస్ట్రీకి ఒక మూడు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయారు.
క్వశ్చన్ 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 అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేదు, ఉండది.
ఆయన బకాయిలు అన్నారు కదా, నేను చెప్తా ఉన్నాను, మీరు ఇండస్ట్రీకి ఒక బకాయిలు పెట్టిపోయారు అధ్యక్ష. చివరికి విద్యార్థులు తినేటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉన్న హాస్టల్ బిల్స్ కూడా హాస్టల్ బిల్స్ కూడా అధ్యక్ష భోజనాలు పెట్టేదానికి కూడా బకాయిలు పెట్టిపోయారు, డబ్బులు ఇవ్వలేదు.
ఇంత సీనియరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉంటుంది ఆయన.
పోనేమన్నా డబ్బులు పెంచారు, అది భారమైంది ఇవ్వలేకపోయారంటే అది కాదు అధ్యక్ష. పదేళ్ళు పదేళ్ళు రాష్ట్రంలో అన్ని రకాల ధరలు పెరిగినప్పటికి కూడా అన్ని రకాల ధరలు పెరిగినప్పుడు కూడా కాంట్రాక్టర్లకి వాళ్ళకి మాత్రం ప్రతి సంవత్సరం లెక్క కట్టి ఆ ఎస్కలేషన్ రేట్లు ఇచ్చారు అధ్యక్ష. కానీ మధ్యాహ్నం పూట పేదవాళ్ళు తినడానికి వచ్చేదాని లెక్కలు మాత్రం ఈ పదేళ్ళు ఎప్పుడు లెక్కలు కట్టలే.
ఇస్తా నేను, వారు మాట్లాడగానే ఇస్తా, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఆ ధరలకు అనుగుణంగా ఛార్జీలు పెంచకుండా వదిలేసి పోతే మీరు ఇచ్చినటువంటి ధరలకి సరైన సరుకులు రాక, ఆ డబ్బులు సరిపోగా, ఆ కాంట్రాక్టర్ ఏదో పెట్టాలి కాబట్టి ఇచ్చిన డబ్బులకు సరిపోయే కూరగాయలు రాక వదిలేసిన కూరగాయల్లో, పనికిరాని కోడిగుడ్లలో, లేకపోతే ఆ బియ్యం ఈ తీసుకొచ్చి వండి పెడితే ఆ దెబ్బకి వాళ్ళ పాప అనారోగ్యానికి గురై పేద విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే మేము ఆలోచన చేసాం అధ్యక్ష.
Please please ప్లీజ్ ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్
మేము ఆలోచన చేసాం అసలు ఎందుకు ఈ సమస్యకు మూలం అంటే డబ్బులు సరిపోక కూరగాయలు అయ్యి ముక్కిపోయిన ఇస్తున్నారని రేటు నలభై శాతం ఒకటేసారి నలభై శాతం పెంచడమే కాదు,
కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్
రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచాం.
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్
పెంచడమే కాదు, మీరు వదిలిపెట్టిపోయిన బకాయిలన్నింటినీ కూడా అనాపైస్తో సహా లెక్కగట్టి ఆ బిల్స్ అన్ని క్లియర్ చేసి పెంచిన బిల్స్కి డబ్బులు ఇచ్చుకుంటూ పోతాను.
ప్లీజ్ ప్లీజ్
ఇది అధ్యక్ష మాకున్న నిబద్ధత. పెండింగ్ బిల్లులట వాళ్ళట చెప్తా ఉన్నారు. ఎట్లా అధ్యక్ష నలభై వేల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టిపోయి మళ్ళీ తిరిగి వచ్చి తగుదనమ్మా అని ఆడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. సరే, అది హరీష్ రావు గారు మాట్లాడారంటే I can understand, ఎందుకంటే వారికి ఎప్పుడు నిజం చెప్పే అలవాటు లేదు. వారు ఎప్పుడు అవాస్తవాల్ని, సత్యదూరమైన మాటల్ని, ప్రజల్ని రాజకీయం కోసమే అన్ని మాట్లాడతారు కాబట్టి సరే వారు రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారులే అనుకున్నా. లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేశారు అధ్యక్ష ప్రశాంత్ రెడ్డి గారు, వారు ఎప్పుడు అట్లా మాట్లాడరు, వారు కూడా మాట్లాడుతున్నారు. వారు వెనక్కి కూర్చొని మీరు కూడా ఎందుకు అధ్యక్ష అట్లా తయారవుతారు, అట్లా మాట్లాడబాకండి అధ్యక్ష. అధ్యక్ష ఇది వాస్తవాలు మాట్లాడుకోవాలి, ప్రజలకు వాస్తవాలు తెలియాలి. వారు అడిగారు, రైట్, ఏడు లక్షల పదకొండు వేలు మేము అప్పు చేయలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, దానిపైన మేము మేము వాస్తవాలు చెప్పాలంటే ఎస్, ఆ రోజు మేము వైట్ పేపర్ పెట్టి చూపించాం, అయినా మీకు ఇంకా సరిపోలేదు, మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష, మాకేం అభ్యంతరం లేదు. రూపాయి రూపాయితో సహా లెక్కగట్టి దాన్ని సభకి ప్రజలకు మాకు కూడా చెప్పాలని అనుకున్నాం. మీరు అడిగారు, చాలా సంతోషం అధ్యక్ష. మళ్ళీ ఏదైనా వేరే ఫామ్లో రమ్మని చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వస్తాం అధ్యక్ష. నమస్కారం, thank you.
Palla Rajeshwara.
Shri doctor Sudhanshu Trivedi.
Twenty-five minutes.
माननीय सभापति महोदय, मैं आज का प्रारंभ जो नेता प्रतिपक्ष जी ने शुरुआत की थी वहां से करना चाहूंगा। आज सोलह दिसंबर है और आज के दिन भारत की ऐतिहासिक विजय का वो दिन है जिसके लिए मैं स्मरण करना चाहूंगा उन सभी पात्रों को जिन्होंने ऐतिहासिक विजय में बड़ी भूमिका निभाई, चाहे ढाका में पैराट्रूपर्स को लीड करने वाले जनरल जे जे जैकब या Chief of the Eastern Command General Jagjit Singh Arora या भारत के चीफ उस समय सैम मानेकशा और श्रीमती इंदिरा गांधी। और यह समय याद भी दिलाता है कि जब कोई ऐसा वक्त आता है तो उस समय हमारे नेता और उस समय नेता प्रतिपक्ष अटल जी ने इंदिरा जी की तारीफ करके कहा था कि हम सरकार के साथ खड़े हुए हैं। तो विपक्ष को याद रखना चाहिए कि किस ढंग से समर्थन किया जाता है। परंतु मुझे एक याद आता है कि आज इंदिरा जी की आत्मा जहां कहीं भी होगी तो वो बड़ी अचंभित और स्तब्ध हो जाती होगी कि ये वही पार्टी है और ये वही परिवार है जिसके नेता के बारे में पाकिस्तान का पूर्व मंत्री फवाद चौधरी समर्थन करता है, और ये वो है जो कहता था मैंने पुलवामा में घुस के मारा है, जिनके बारे में ख्वाजा आसिफ उनके रक्षा मंत्री समर्थन करते हैं, जिनके बारे में पूर्व प्रधानमंत्री उनके Imran Khan floor of the house पे बोलते हैं, और सर जिनका नाम यूएन में उनके डोजियर में लिखा जाता है। तो मुझे लगता मैं इंदिरा जी को इन्हीं शब्दों में श्रद्धांजलि दे सकता हूं कि बूढ़ा वंश इंदिरा जी का, उपजा ऐसा लाल, इज्जत सारी डुबो दी है, ऐसा किया कमाल। अब मैं आगे कहना चाहता हूं सर, मगर एक इस सदन में जब हम पचहत्तर वर्ष के ऊपर एकत्र हैं तो शायद पचहत्तर वर्ष के इतिहास का वो सबसे ऐतिहासिक मौका था। तो मैं ये कहना चाह सर आपके लिए, आगे सुनिए सर, आपके आप अरे लीजिए आप सुनिए, मैं एक बताना चाहता हूं सर, एक महत्वपूर्ण बात थी।
कृपया बैठ।
एक महत्वपूर्ण बात यह थी कि एक तरफ सेवेंथ फ्लीट भेजा गया था और चंद दिनों के अंदर अमेरिका ने मान्यता भी दे दी थी। हमने तिरानवे हज़ार प्रिजनर ऑफ वॉर छोड़े, मगर पीओके में कुछ नहीं कर पाए। चलिए वो एक अलग बात है। हमारे चौवन प्रिजनर ऑफ वॉर पाकिस्तान में थे, वो नहीं मिल पाए। ये मुझे आज तक आश्चर्य है कि तिरानवे हजार दे के चौवन नहीं ले पाए। सुलह की कौन सी शक्ल सुमरती रही। तो मैं इनकी पॉलिसी के लिए कहना चाहूंगा, अरे आपके नेताओं के लिए बोल रहा हूं, एक पंक्ति मैं कह रहा हूं, सुनिए, अरे बात तो सुनिए, काहे परेशान हो रहे हैं। मैं कह रहा हूं, चीन छीन देश का गुलाब ले गया, पंडित नेहरू के लिए वो गुलाब का फूल लगाते थे। चीन छीन देश का गुलाब ले गया, ताशकंद में वतन का लाल सो गया, और ये सुलह की शक्ल को संवारते रहे और जीतने के बाद बाजी हारते रहे। अब मैं आज के विषय पे आता हूं संविधान के संदर्भ में। अभी अभिषेक मनवी मनु सिंघवी जी जो बहुत आ, आज ये बहुत,
कृपया आप बैठ जाएं,
अरे भैया सब दिखाई पड़ रहा है। देखिए, मैंने तो इनके नेताओं की तारीफ की, फिर भी नहीं हजम हो पा रही है इनसे, इसीलिए मैं कह रहा हूं।
आप बैठिए,
अब सुनिए, आज के हम संविधान के विषय पे आते हैं तो संविधान का सबसे पहला वाक्य है we the people of India, हम भारत के लोग।
आप बैठे, कृपया कृपया बैठ जाएं।
सभापति महोदय, अगर हम हम लोग और भारत इन तीन शब्दों का अर्थ समझ लें तो संविधान निर्माताओं का मूल भाव समझा जा सकता है।